Hi friends, welcome to ismart shailu vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము చాలా చాలా బాగున్నాము. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ తీస్తున్నాం అనమాట. ఈరోజు స్పెషల్ మటన్ అనమాట. దాంట్లోకి చెర్రీ టమాటా అంటే చిన్న చిన్న ఉంటుంది చూడండి, అవి తెంపు అది దానికైతే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి మా ఇంటి అమ్మ వాళ్ళ ఇంటి ఇంటిలో కాసినాయి అనమాట. చెట్లు బాగానే వేసినది. దాని అంతా అవే మొలిచినాయి. ఇప్పుడు దానికి తెంపడానికి అనేసి బాగున్నాయి. అయితే వెళ్తున్నా, వెళ్దామా?
పంపా.
పండు కూడా పండుతున్నాయి కదా.
మా చిన్న తల్లి బొబ్బున్నది, కొంచెం మెడల్ చక్కగా పెట్టిపోతుందా, కొంచెం క్రాస్ పెట్టింది మెడలు. మా పెద్ద పండుగ ఆడేమో వాళ్ళ అమ్మమ్మ వెంట పోయింది బయట తిరగడానికి. అంటే తిరగడానికంటే పిండి పట్టించుకొచ్చి ఇవాళ మటన్ స్పెషల్ అని చెప్పేసి మా అత్త మా రొట్టెలు చేస్తా అని చెప్పేసి జొన్న పిండి కోసం వెళ్ళింది. పిండి తీసుకొస్తామని చెప్పేసి ఇద్దరు వెళ్ళిండ్రు. దా మనం తొందర వస్తుందా తెంపుకొని, ఏం కదరా పట్టుకున్నది కానీ.
ఇల్లు దగ్గరికి వచ్చిన
మా చిన్న తల్లి వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు పిండి గిన్నె దగ్గరికి వెళ్ళిండ్రు. మేము ఇప్పుడు ఇంటి వెనక్కి వెళ్తున్నాం. పా తీసుకొస్తా. ఇది సందు, చిన్న సందు. ఈ సందులోన ఇదిగోండి, ఇది మొత్తం చెర్రీ టమాటాల ఫార్మింగ్ అనమాట. ఈ ఫార్మింగ్ వీళ్ళు పండించింది కాదు, దాని అంతలాగా అదే ఆటోమేటిక్గా పడి పండుతున్న పంటలు అనమాట ఇవి.
అంటే ఇక్కడ చల్లి తీస్తున్నా పండు పండు కదా.
4, 5, 2 రూపాయలు పండు అయిపోయినాయిలే కానీ.
ఇది కూడా కూరనచ్చు బావా, ఈ కూర కూడా కూరనే కొద్దిగా చేస్తుంది మా అమ్మ, సూపర్ ఉంటుంది.
కూరనా ఇప్పుడు సరిపోదులేదు, ఎక్కువ కావాలి అది.
ఏం లేదు,
సరే ఫ్రెండ్స్, ఓకే. ఇదిగోండి ఇవి టమాటాలు అనమాట, చిన్న చిన్న టమాటాలు. అది మొత్తం నింపేసి గుత్తు గుత్తు ఇంకా అన్నీ పండు అయిపోయినాయి. అది మంచిగా తెంపు. ఓకే, మొత్తం పండు అయితే తెంపేసి గుత్తు గుత్తు తెంపేసి బాగుంటుంది.
ఇది తెంపునా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న టమాటాలు. అదిగోండి అక్కడక్కడక్కడక్కడ ఈ చెట్లు పెద్దగా ఉండే, ఇంక పండు అయిపోయిన తర్వాత మొత్తం పడిపోయినాయి.
మళ్ళీ ఇంక మొత్తం ఎండిపోతాయి ఇంకా పండ్లు అయితే.
ఇవన్నీ ఎండిపోతాయంట. మళ్ళీ మళ్ళీ ఇక్కడనే మళ్ళీ ఇవే ఇంకా టమాటాలు కొన్ని ఇక్కడనే అయిపోయినాయి ఉంటాయి కదా, అవి మళ్ళీ ఇక్కడనే ఇగురు వచ్చేసి ఎర్రగా అయిపోయినాయి చూడండి. వీటన్నిటిని నింపుతాయి ఇప్పుడు శైలు. ఎన్నైతే చూపిస్తా చూడండి. మటన్ తీసుకొచ్చింది మా అత్త, అందులోకి వాడదాం మంచి టేస్ట్ వస్తాయని చెప్పేసి తీసుకొచ్చింది. వచ్చినాం. రొట్టెలు కూడా చేస్తుంది మా అత్త ఇవాళ. అమ్మ మరీ చిన్నగా ఉన్నాయి అవి. అబ్బో తెంపు, అన్నీ తెంపు చూద్దాం ఎన్ని వస్తావు
చారైనా సూపర్ ఉంటుంది తెలిసి, చారైనా సూపర్ ఉంటుంది. ఇది లావు టమాటా
చూద్దాం. బట్ మటన్లకి ఏమైనా మిగిలితే చారు కూడా చేద్దాం. కానీ చిటితల్లి మమ్మీ చూడరా ఎన్ని టమాటాలు తెంపిందో చూడు మమ్మీ, ఎన్ని చూడు మమ్మీ, చూడరా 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 చిటితల్లి ఎన్ని టమాటాలు చూడు. నువ్వు తెంపుతావా మమ్మీ? నువ్వు తెంపుతావారా పండు? ఎన్ని టమాటాలు కదరా మమ్మీ, హాఫ్ కేజీలనే మమ్మీ, హాఫ్ కేజీ రా. దివు దివు చూడు. అబ్బో ఇగో ఎర్ర ఉన్నాయి చూడే అనే, ఇగో మట్టిలో కలిసిపోతాయి ఇవి చూడు, తెంపు ఇవన్నీ.
అదే తెంపితే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ తెంపుదాం.
చిట్టల్లి నువ్వు తెంపు పోరా మమ్మీ, తెంపు టమాటాలు తెంపు.
గుర్తు డాడీ చూపి, డాడీ చూపినా ఇట్లా ఇది పట్టుకో, ఇది పట్టుకో డాడీ చూపి.
చిట్టల్లి ఎదురా ఇక్కడ చూపిరా మమ్మీ, మమ్మీ పైకి లేపురా, చెయ్యి పైకి లేపురా మమ్మీ. అబ్బో అర్థమైపోతుంది మా పండుగకి, చెయ్యి పైకి లేపురా అంటే లేపుతుంది. చింతల్లి దాంట్లో పెట్టు మమ్మీ, కూర చేసుకుందాం ఆడ పెట్టు మమ్మీ, గిన్నెలో పెట్టు మమ్మీ. పండు ఆడ ఎక్కడ పో మమ్మీకి, ఆడ పెడుతుంది మమ్మీకి.
ఇక్కడ మస్తు కిలో అవుతాయి టమాటాలు.
తెంపే తెంపు, అవి ఎట్లయినా మళ్ళీ వేస్ట్ అయిపోతే మనం తెంపకపోతే. ఇగో అన్నీ ఈడ కూడా ఉన్నాయి, ఇగో ఇక్కడ లోపల ఇగో మట్టిలో పడిపోయినాయి ఇవి.
ఎర్రగా మస్తు
ఇవైతే మరీ మట్టిలో పడిపోయినాయి, ఎర్రగా అయిపోయినాయి ఇవి.
గిన్నె తల్లి ఇక్కడ,
అబ్బో చినిగిపోయినాయి ఒకటి మెత్తగా అయినది. ఈడ అన్నీ తెంపు, ఒకటొకటి కూడా అన్నీ ఏవో వదిలిపెట్టకుండా పెట్టినవాడు.
గిన్నె ఇక్కడ
అమ్మ మా పండుగ కదా దాంట్లో వేస్తున్నారు చూడండి.
ఇట్లా ఉంటే మంచి ఆరోగ్యం మస్తు మంచిగా కదా.
అబ్బో మా పండుగ పువ్వులు తెంపుతున్నాడు. మమ్మీ పువ్వుని ఎత్తికి పెట్టుకుంటావా మమ్మీ? పండుగ ఒరే చిన్న పండుగ. అబ్బో పువ్వులు తెంపుతుంది. అట్ట కాదురా పండు, అట్ట కాదు పండు. అబ్బో తెంపినావా? ఇది ఇది నాకొద్దు మమ్మీ, నువ్వు నెత్తిన పెట్టుకో. ఇగో ఇది కూడా తీసుకో మమ్మీ. ఇగో అమ్మో నెత్తిన పెట్టుకో అంటే కూడా పెట్టుకుంటుంది బాబు పండుగాడు, మొత్తం అర్థమైపోతుంది. అయ్యో ఇగో చిన్న తల్లి ఇగోరా ఇట్ట తెంపుకోవాలరా, ఇట్ట పువ్వులు ఇట్ట తెంపుకొని. అబ్బో ఇగో ఇగో ఇట్ట పెట్టుకో.
వచ్చిందా?
వచ్చింది. చిట్టి తల్లి ఏం దొరికినాయిరా మనకి ఇలా టమాటాలు.
కేజీ అంటే ఇక అవుతాయి తక్కువ.
కేజీ కావు, కేజీ కావు, హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ అవుతాయి. నేను ఇన్ని వెళ్తాయి అనుకోలేదే. వావ్ సూపర్ ఉన్నాయి కదా, చిన్న చిన్న గొట్టిలాగా మిలమిల మెరిచిపోతున్నాయి. అంత పండు అయినా కూడా గట్టిగా ఉన్నాయి తెలుసా అవి. ఉన్నాను ఉన్నాను. చిన్న తల్లి, ఓ చిన్న తల్లి, చీర చేసుకుని తిందామా? దాన్ని తీసుకుపోయి తిందామా?
ఈ మొత్తం బస్సు పుల్ల ఉడు
అంతొద్దు, అంతెందుకు వస్తావే. దా కొన్ని పూలు తెంపుకుంటా పండుగనికి, మళ్ళీ వచ్చి తెంపుకుందా, స్నానం చేసి వచ్చిన తెంపుకుందా పా.
టమాటా
ఇంకా ఉన్నాయి. ఇంకా ఒక మొత్తం మళ్ళీ పండు అయితే మళ్ళీ హాఫ్ కేజీ వెళ్ళొచ్చు. ఇంకా కాయలు మస్తుగా ఉన్నాయి.
వారం అయితే ఇంకా
ఇక చూడండి, ఇగో ఇట్లా మస్తుగా ఉన్నాయి కాయలు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కొంచెం లావుగా ఉన్నాయి.
ఈ షర్టు లావు
అన్నీ ఇంకా చాలా ఉన్నాయి. అన్ని పండు అయితే కానీ ఇప్పట్లో మొత్తం తెంపితే మళ్ళీ హాఫ్ కేజీ పైన వెళ్ళొచ్చు. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి చూడండి. అంటే ఇది అనుకోకుండా పడ్డ చెట్టే ఇది. కాకరకాయలు ఇప్పటికి దీని నుంచి కూడా 4-5 సార్లు తిన్నాం కాకరకాయలు.
ఎక్కువ తిన్నావా?
పై ఇంకా
నిన్న మొన్న తెంపి ఇంట్లో ఉన్నాయి ఇంకా.
ఉన్నాయా ఇంకా? అదే అన్నమాట. మొత్తం అయితే చెర్రీ టమాటాలు నింపుకొని పోతున్నాం. మా శైలు దాని ద్వారా మటన్ చేస్తూ ఉంటుంది. అంటే మామూలుగా మటన్లో టమాటాలు వేస్తారుగా, అట్లే దీన్ని కూడా వేసేస్తుంది అనమాట. మా అత్తమ్మ నీళ్ళు ఎన్ని నీళ్ళు పెట్టింది, దేనికి పెట్టింది? ఓ గిన్నెలు కడుగుతుంది. అలా చిన్నగా చూద్దాం. ఏమైంది?
కావాలంట తింటావా?
టమాటా తింటావా? ఇయ్యి మళ్ళీ ఒక అడిగి ఒకటి ఇయ్యే చూద్దాం ఎట్లా పెడితే ఎక్స్ప్రెషన్ చూస్తా.
ఇంగ్లీష్ అవి
నువ్వు ఒకటి పెట్టేస్తావు, ఎర్రది ఒకటి తీసి కొంచెం ఇట్లా కడిగి నోట్లో పెట్టు.
సన్నీ లేవు అక్కడ.
ఉడికి నీళ్ళు కావాలి కదా. మంచిగా తూర్చిపెట్టు. చిట్టి మమ్మీ కొంచెం నీడకు పెట్టకే. తిను మమ్మీ.
నోట్లో వేసుకో, నోట్లో వేసుకో.
అబ్బో జ్యూస్ మొత్తం బాయరా, దెబ్బగా జ్యూస్ మొత్తం బాయరా మమ్మీ. అరే అరే తింటుంది. సూపరా మమ్మీ?
సూపర్ చెప్పు, సూపర్ సూపర్ ఇట్లా సూపర్ అను, సూపర్ అను.
సూపరా సూపరా? అబ్బో అబ్బో
మింగినా
మింగేసింది మింగేసింది.
డా చూపి.
ఆ మమ్మీ చూపి. వెరీ గుడ్, సూపర్. ఉదయం రమాట మా పండుగారు తిన్నాడు. అంటుంది. కరువైందా?
ఇంకోటి కావాలట.
ఇంకోటి
ఇంకొద్దు, సరే అయితే సరే అని ఇప్పుడే వద్దు నాన్న.
మమ్మీ బువ్వ తిందాం, బువ్వ తింటాం తిందాం సరేనా మమ్మీ? ఇప్పుడు వద్దు మమ్మీ, అంటే ఊకుకి తినదురా చిట్టి తల్లి, సరేనా మమ్మీ? ఏం కూరనే?
మటన్ నైట్ తెచ్చిందమ్మా పొద్దున.
వావ్, నైటే వండి పెట్టేసిన ఎందుకు కంప చేసి?
లేదు, ఉప్పు పసుపు వేసి నీళ్ళని ఉడికించి పెట్టినా అంతే.
ఓకే ఫ్రెండ్స్, రాత్రి మా
బాగుంది.
అత్తమ్మ ఒక కేజీ అంటే ఒక కుప్ప మటన్ తీసుకున్నది అనమాట. వాళ్ళు కొంచెం లేట్ అయ్యి వచ్చినారు. ఇంకా ఎట్లా రేపు ఆదివారం కదా అని చెప్పేసి తీసుకున్నది. అది తీసుకున్నప్పుడు ఇంకా తెల్లారి వరకు అట్లే ఉంచితే మాకు ఫ్రిడ్జ్ కూడా లేదు కదా. అన్నిటికన్నా మంచి ఉత్తమం ఏంటంటే వాటిని మంచిగా అంటే <clears throat> నీరు లేకుండా బాగా వేపి, ఓ మమ్మీ నీళ్ళు లేకుండా బాగా ఏంపి వాటిని అట్లా కొంచెం ఉప్పు పసుపు వేసి పెడితే తర్వాత తెల్లారి వరకు చేసుకోవచ్చు. అబ్బా దా మమ్మీ పైకి రా, వంట చేసుకోవచ్చు సరే. అందుకని చెప్పేసి ఇది ఓపెన్ చేయి.
ఇదే
రాత్రి మా అత్తమ్మ కొంచెం లైట్గా ఉప్పు పసుపు వేసేసి మంచిగా వీటిని దగ్గరికి ఉడికించి పెట్టేసింది అనమాట. ఇప్పుడు శైలు దీన్ని మటన్ అంటే కర్రీగా వేసేస్తుంది.
ఉడికింది ఆల్రెడీ, ఉడికింది.
అది లేత పొట్టేలు అంటలే.
ఇది అనమాట మొత్తం అయితే ఇప్పుడు శైలు దీన్ని మటన్ చేసేస్తుంది అనమాట, కర్రీ చేసేస్తుంది.
ఇవి
అందులోకి ఈ చెర్రీ టమాటాలు తీసుకొచ్చింది. కొంచెం టమాటాలు ఎక్కువైనట్టున్నాయి శైలు, ఏం కదా?
కూర
ఓకే. ఇప్పుడైతే ఈ టమాటాలని వేసి కూర చేయబోతుంది. మిగిలిన అయితే ఇంకా చాలా వరకు చూడండి ఇక్కడ సైడ్కి పెట్టేసింది టమాటాలని. ప్రస్తుతానికి శైలు నువ్వు అది దాని మీద ఇంకా అంటే అంతసేపు ఉడకాల్సిన అవసరం లేదు కదా, రాత్రి మొత్తం దగ్గరికి అయిపోయింది కాబట్టి ఇప్పుడు తొందరనే అయిపోతుంది కదా,
మామూలుగా కారేసి నీళ్ళు వేసి ఉడికించి కలిపిస్తాయి.
అయిపోతుంది కదా. ఎవరైనా స్టోర్ అంటే నైట్ టైంలో మటన్ తీసుకొచ్చి తెల్లారి వరకు ఎట్లా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునే బదులు ఇట్లా చేసుకోవడం మంచిది చూడండి, నాకు తెలిసినంతవరకు చెప్తున్నా.
ఎవరు నాన్న?
ఓకే, కానీ కొంచెం ఇంకా అవును మమ్మీ.
ఆగంట
మమ్మీ అమ్మమ్మ పండు అమ్మమ్మ అన్నం చేస్తుందిరా. ఇంతకుముందుకు మా అత్తమ్మ బయట నీళ్ళు పెట్టింది చూడండి, ఆ నీళ్ళు అన్నం కోసం పెట్టింది. ఓ మమ్మీ ఉందిరా, దివు దివు.
బియ్యం బియ్యం
ఇవి కొత్త బియ్యము, అందుకని చెప్పేసి ఫస్ట్ వాటర్ని హీట్ చేసి అందులోన ఇట్లా కడిగిన బియ్యం వేస్తే కొంచెం మంచిగా అవుతుంది రైస్ అని చెప్పేసి ఇట్లా చేస్తుంది మా అత్తమ్మ. చిన్న తల్లి పోతుంది దాని మధ్యలోకి. అబ్బో ఇప్పుడు ఇద్దరు పోయి పని చేస్తారు ఇక. మా పండుగాడు పండుకొనే ఏడుస్తున్నాడు, డాడీ డాడీ అంటాడు. చిన్న తల్లి డాడీ డాడీ అంటున్నావారా నువ్వు? అబ్బో ఆడుకుంటుంది ఒక్కతే. 2 months complete అయిపోయినాయి మా పండుగానికి ఇప్పుడు.
నిన్ననే అయిపోయింది.
ఏమేమి చేసినవి?
ఉల్లిగడ్డ ఒకటే
ఆయిల్ పెట్టి ఫస్ట్ లైట్గా ఉల్లిగడ్డ వేసేసింది, అందులోకి కరివేపాకు వేసేసింది. ఇది పిసికేతున్నా నేను.
కడిగి విసిరేసా.
ఓకే, వీటి పని చేసేస్తాను నేను. తర్వాత అంతలోపు శైలు అది రెడీ చేసేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జస్ట్ 5 minutes అవుతుంది అంతే. మటన్ పొయ్యి మీద పెట్టేసి ఆగు, టమాటా చారు చూపించు. ఇదిగోండి ఈ రకంగా మొత్తం టమాటా చారు ఈ రకంగా అయిపోయింది. పోసేసేయి. ఇది స్పెషల్ మటన్ అనమాట. లైఫ్లో ఎప్పుడు నేను తినలేదు ఇటువంటి మటను, అంటే ఈ టమాటాలు వేసిన మటను అట్లా ఉడికించుకొని తిన్నదైతే తిన్నా ఇంతకుముందు, కానీ ఫస్ట్ టైం అనమాట. మా అత్త వాళ్ళ తోటలో వండిన మటన్ టమాటాల తర కర్రీ అదా పెట్టిన బిడ్డ టమాటా తోట పెద్దనా పెట్టలేదు కదా.
కారమా? కారం వేలే వేస్తే అయిపోతుందా?
ఇంకా కానీ నువ్వు చేసేసి శైలుకి మా పండుగాడు ఏడుస్తున్నాయని చెప్పేసి పాలిస్తుంది, చిన్నోడు ఏడుస్తున్నాడని చెప్పేసి.
కారం
పెద్దోనేమో నేను ఎత్తుకున్నా చూడండి, పెద్దోని నేను ఎత్తుకున్నా, చిన్నోని మా శైలు ఎత్తుకున్నది. కానీ ఇంక వేసేసామా, జర చూపించేయమ్మా, మళ్ళీ ఎక్కువ తక్కువ అయితే నీ బిడ్డ ఇంకా నువ్వే చేసావు అంటది.
చాలా
సురేష్ శైలు
కూరగా తెలుసా చూడు, ఏంటనే అర్థమవుతుంది.
ఏం కానీ అర్థమవుతుంది అంట చూడమ్మా కలరు.
కలర్ మస్తుగా వస్తుంది
ఎర్రగుంటే కారం కూడా ఎక్కువ ఉంటుంది. అది అనమాట. కారం వేసి కలిపితే ఫైనల్గా కారము టమాటాలు వేసి కలిపితే ఈ రకంగా వచ్చేసింది కర్రీ.
కాకపోతే కొద్దిసేపు మగ్గేది ఉండే, పులుపు వచ్చినాక టమాటా వచ్చినాక కొద్దిసేపు మగ్గినంటే అయిపోతుంది.
ఇంకేం కాదు మేడం, మగ్గుతుంది. ఇంకా ఇప్పుడు కలిపి అది సాసర పెట్టేసేస్తే మగ్గిపోతుంది మొత్తం. సండే స్పెషల్ మొత్తం మనదే అత్తయ్యాల.
ఇలా ఏంది ఆదివారమా? కలిసేసింది.
కలిసేసేది కదా.
నువ్వేం చేస్తావా?
కానీ వాటర్ యాడ్ చేసేస్తుంది. అంటే నైటే కొంచెం ఉడకడం వల్ల ఇప్పుడు అంతసేపు ఉడకాల్సిన అవసరం లేదని చెప్పేసి శైలు. కలర్ కూడా మంచి కలరే వచ్చింది టమాటాలు కారం పొడి వల్ల.
నీళ్ళు ఎక్కువ ఏం పెట్టండి బా, నీళ్ళు ఎక్కువ ఏం పెట్టండి.
తక్కువ పెట్టు, ఏమొద్దు మరి ఎక్కువ ఎందుకు.
అది ఉడికింది కదా, కొంచెం చాలా చాలు.
సూప్ ఉండాలి కదా అందుకు.
చాలా మూత నీళ్ళు
ఏమొద్దులే చాలు ఇంకా.
రేటు వచ్చింది, పట్టించుకోలేదు, రేటు వస్తుంది.
ఓ మా పండుగాడు కొంచెం అంటే మంచి ఆడుకుంటాడు ఆడుకుంటాడు ఆడుకుంటాడు, కొద్దిగా ఇట్లా టాయిలెట్ పోసిందంటే అయిపోయి ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా ఎక్కడ పోయినా మమ్మీ అంటాడు. ఇంకా మా చిన్న తల్లి ఏమో చూడండి, మా పెద్ద తల్లి, మా చిన్న తల్లి కాదు మా పెద్ద తల్లి చూడండి ఏం చేస్తున్నారా పండుగ. యాప పుల్ల వేసిన ఇప్పుడే చెట్టుకు, నీకు కూడా అందరికైతే పెద్ద పుల్లనే వేసిన, ఇప్పుడే యాప పుల్ల వేసిన, బాదం పలుకు ఇచ్చిన, తినుకుంటా వండుకోండి. మూతికి చూడు ఎట్లాంటిది, మూతికి చూడు.
నువ్వు ఎట్లా పెంచితే అట్లా ఉంటుంది.
అత్త అన్నం అయింది, అన్నం వంచుతుంది. కొత్త బియ్యం కాబట్టి అట్లా అయితే అత్త. ఓ మమ్మీ అలసిపోయిన వారా ఆడుకొని ఆడుకొని, చెల్లి పిలుస్తుందా అక్క అక్క అంటుందా, దా దా మమ్మీ దా అక్క అక్క అంటుంది చిట్టి చెల్లి. అబ్బో దిగేది. దా దా మమ్మీ దా. అగో మమ్మీతో పో, అగో మమ్మీ పిలుస్తుంది పో మమ్మీ పో, మమ్మీ పిలుస్తుంది పోరా, ఇది తీసుకొని పో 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 పోరా పండు. అబ్బో అబ్బో మా పండుగ వేప పుల్ల ఇచ్చిస్తే పండ్లు తమ్ముతాడు దీంతోనా, చూపిస్తుంది చూడండి. పండు పళ్ళు తోముతావారా నువ్వు? పళ్ళు తోముతావారా చిన్న తల్లి? తోముతావా చెప్పు మమ్మీ, తోముతావా? నేను ఇడిచిస్తావు, మంచిగా చిన్నగా ఇడిచిస్తావు, ఇంత పెద్ద అయితే నీకు రాదు మమ్మీ. పళ్ళు తోము నవ్వులు, పండ్ల పుల్ల నవ్వులు చూపి.
ఇట్లా ఇట్లా ఇట్లా.
నవ్వులు మమ్మీ, గట్టి నవ్వలాలే, గట్టి గట్టి నవ్వలాలే పండ్ల పుల్ల. అంటే గట్టి నవ్వులితే పళ్ళు తెల్లగా అవుతాయి మమ్మీ, లేకపోతే పళ్ళు తెల్ల కావురా. మంచిగా ఉంటాయి పళ్ళు ఇట్లా తోమితే. నవ్వులు నవ్వులు తోమ్, ఇటు తోము, ఇటు ఇటు తోమ్, ఇటు తోమ్, ఇటు తోమ్, తోమాలే, తోమ్ తోమాలే. మమ్మీ ఇక్కడ నీడగ్రా మమ్మీ, సరిగ్గా కనిపిస్తలేవు. ఇప్పుడు తోమ్, ఇప్పుడు తోమ్. పడే, అది పడే, బయట పడేపో, బయట పడే. ఇంకా దా, అమ్మా ఇంకా దా. అబ్బో చాలా దూరం ఏం చేస్తుంది మమ్మీ నువ్వు. ఇంక ఇప్పుడు తోమ్ మమ్మీ, తోమరా మమ్మీ. మా పండుగ చూడండి పండు ఎట్లా తోముతుంది. చిట్టుతల్లి నవ్వులు రా, కొంచెం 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 చేస్తా. అమ్మో వాళ్ళ చెల్లెలు ఏడుస్తుందని చూడండి, అనే వాళ్ళ చెల్లెలు ఏడుస్తుందని చూడండి పండుగ ఎట్లా చేస్తున్నాడు. అబ్బో అక్క చెల్లెలు ప్రేమ. ఇంకా దా ఊకునద్దా దా, ఇంకా వేసేస్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే మటన్ ఫుల్గా ఉడికిపోతుంది. శైలు కొబ్బరి పొడి వేసేస్తుంది ఇప్పుడు. ఫైనల్ అనమాట, ఫినిషింగ్ టచింగ్. ఇంకా చాలు ఇంకా అదే మొత్తం అయితే కర్రీ కూడా రెడీ అయిపోయింది. మా చిన్న తల్లి మమ్మీ చెల్లెలు ఏడుస్తుందిరా, అయ్యో ఎట్లా ఊకొస్తుంది చూడండి. నేను ఊకుంచలే మమ్మీ పండు, నేను ఊకుంచలేరా చెల్లెల్ని, నేను ఊకుంచుతా సరేనా? అమ్మ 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 అమ్మ. ఇంకా నువ్వు పళ్ళుతో, నువ్వు పళ్ళుతో, పళ్ళుతో, నువ్వు పళ్ళుతో వేసేసే, ఇంక వేసేసే. అమ్మా ఓరా పండు, ఏమైందిరా ఏమైందిరా? మమ్మీ కావాలా, మమ్మీ కావాలా నీకు చిన్న తల్లి? మమ్మీ కావాలా మమ్మీ? మమ్మీ కావాలా మమ్మీ? పాయ కావాలా మమ్మీ? తాగినావు కదరా ఇప్పుడే, మళ్ళీ ఏం కావాలరా? చింతలేండి పళ్ళు తోము, పళ్ళు తోమురా నువ్వు, తెల్లగా ఉండాలి చూడు పళ్ళు, దెబ్బలు పడతాయి, లేకపోతే దెబ్బలు పడతాయి మమ్మీ. ఓకే. మా చిట్టుతల్లి ఎట్లే వస్తుంది చూడండి, మా డాడీ ఏమో చేస్తున్నాడు అని చెప్పేసి వీడియో తీస్తున్నా మమ్మీ, వీడియో తీస్తున్నారా? మొత్తం అయితే ఫైనల్గా మా mutton curry రైస్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు మా అత్త రొట్టెలు చేసేది, ఈసారి పిండి లేదు అందుకని రొట్టెలు చేయలేకపోయింది. మా చిన్న తల్లి గిన్నె పట్టుకొని రెడీగా వచ్చింది. ఆమ్ కావాలా మమ్మీ, ఆమ్ కావాలా? ఇదేనమాట mutton curry, mutton curry, mutton curry. ఏయ్ ఫస్ట్ టైం అనమాట mutton curry ఈ స్టైల్లో చేసుకొని తినడము. ఎప్పుడు ఇంత అంటే ఆ టమాటాలు వేసి ఎప్పుడు తినలేదు. స్టైల్ కొంచెం టేస్ట్ చేసింది, మంచిగా ఉందని చెప్పింది. ఇప్పుడు మేము స్టార్ట్ చేయబోతున్నాం. అత్త దాతా మమ్మీ కూర్చో, మమ్మీ కూర్చో మమ్మీ. అగో చిట్టి చెల్లి చూడు, అక్క అక్క అంటుందిరా. అగో ఓ మమ్మీ పండు తింటున్నావా?
కాలితే వేరే ఒక గిన్నె లేకూడదు శైలు, చల్లనే ఉందా?
ఏంటి ఏంటి కాదు.
ఏంటి నాకు ఒకటి కొద్ది కొద్ది చేసి.
పిల్ల.
ఆకలి అయిందా? ఆకలి అయినట్టుందమ్మా, అందుకని ఏళ్ళు చిక్కుతుంది.
సంవత్సరం చీకి పాల.
సంవత్సరమా?
ఎయ్యి పిల్ల చెంపకటి ఎయ్ ఎయ్.
వద్దు మమ్మీ, దా మమ్మీ, చీటిందాం దా, చీటిందాం దా. నీకు గిన్నెలో పెట్టాలనా?
సత్నారు కింద తెస్తా.
అందులో వేసుకుంటా. అందరు దాంతో బాగా చేస్తున్నారు. అది వేసుకుంటారా.